ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున మనకు అమావాస్య రాబోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజున మీరు ఒక్క కోడిగుడ్డుతోటి చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు సమస్యలు రెండు నిమిషాల్లో పోయి మీరు కోరింది కోరినట్టుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎందుకు అనంటే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. ఆ రోజున ఏ పరిహారం చేసినా కూడా తిరుగుండదు. రిజల్ట్ అనేది మనకు కొన్ని క్షణాల్లోనే వస్తుంది. ఇక కోడిగుడ్డు అనేది పరిహారాలకు పెట్టింది పేరు. కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. మనం కోడిగుడ్డు తింటే ఎంత బలమో మన మనిషికి, అలాగే పరిహార పరంగా కూడా కోడిగుడ్డు అనేది చాలా చాలా శక్తివంతమైనది. అమావాస్య నలుపు, కోడిగుడ్డు తెలుపు. ఈ పరిహారం బ్రహ్మాండంగా రిజల్ట్ వచ్చింది. అది ఎలా చేయాలి ఏంటనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయటం కుదరకపోతే Ismart Uma talks ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళి చూడండి, అందులో క్లియర్గా చెప్పాను. అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే వీడియో ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.